మెయిన్గా మీమ్స్ చేయమని, జీఓటీ కంటెంట్ చూపిస్తూ కామెడీ కామెంటరీ ఇమ్మని. వద్దు తల్లి, సమాజానికి అంత నష్టం చేయలేను. మన ప్రిన్స్ బాలచంద్రుడికి Game Of Thrones Jon Snow inspiration అన్నమాట. ఇక ఆర్యా స్టార్క్ లాంటి ఒక బోట్ మేకర్ కూతురు దగ్గర ఒక మ్యాజికల్ త్రిశూలం ఉందట. హాయ్ అండి, ఈ రోజు వెరైటీ వీడియోకి స్వాగతం. మనం చాలా రోజులుగా చాలా సీరియస్ గా Game Of Thrones videos చేసుకుంటున్నాం కదా. ఆ కంటెంట్ ఈ మధ్య కొంచెం స్టాగ్నేట్ అవుతున్నట్టుగా అనిపిస్తోంది. వ్యూస్ తగ్గిపోతున్నాయి, ఆడియన్స్ కి ఇంట్రెస్ట్ తగ్గుతోందేమో, ఇంకేం చేద్దామా అని ఆలోచించి ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశాను. అదేంటో సరదాగా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎటువంటి వీడియోస్ పెడితే Game of Thrones content చూసే నా సబ్స్క్రైబర్స్ కి ఇంట్రెస్టింగ్ గా ఉంటుందో చెప్పు అని డీప్ సీక్ ని చాట్ జీపీటీని అడిగాను. డీప్ సీక్ నిజంగా భలే ఐడియాస్ ఇచ్చింది. ముందు చాలా చెప్పింది. మెయిన్ గా మీమ్స్ చేయమని, జీఓటీ కంటెంట్ చూపిస్తూ కామెడీ కామెంటరీ ఇమ్మని. ఇలా అసలు మన హౌస్ పేరే సీరియస్. కామెడీ కనుక మనకు ఎదురుపడిందంటే భయంతో బిగిసిపోయి తన స్వాట్ బయటికి తీయడం కూడా మర్చిపోతుంది. పర్మనెంట్ గా ఏడుపు ముఖంతో మిగిలిపోతుంది. వద్దు తల్లి, సమాజానికి అంత నష్టం చేయలేను, ఏదైనా సీరియస్ గా సీరియస్ ఐడియా చెప్పు అంటే డీప్సీక్ మంచి మంచి ఐడియాస్ ఇచ్చింది. అందులో ఒక ఐడియా తీసుకుని స్టోరీ డెవలప్ చేసి ఇమ్మంటే అది కూడా భలే ఇచ్చింది. ముందు ఆ ఐడియాస్ చూపించి తర్వాత స్టోరీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరూ అన్నట్టుగా వీడియో చివరి వరకు చూడండి అనడానికి నాకు అభిమానం అడ్డొస్తూ ఉంటుంది. కానీ నిజంగా ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, పూర్తిగా చూడండి. సారీ, ఇలాగే అడగాలట, అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదుట, సబ్స్క్రైబర్స్ కూడా లైక్ కొట్టరట, అందుకే అడుగుతున్నాను. మంచి కంటెంట్ కోసం నా ఛానల్ ని ముందు సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చేయండి. డన్. సరే, ఐడియాస్ లోకి వెళ్ళిపోదాం. డీప్ సీక్ ని ఇప్పుడు చాట్ జీపీటీ కాంపిటీషన్ అంటున్నారు. మిగతా విషయాల్లో తెలియదు కానీ స్టోరీ ఐడియాస్ మాత్రం డెఫినెట్ గా ఇది చాట్ జీపీటీ కంటే బెటర్ గా ఇచ్చింది. ఇది ముందు థింక్ చేస్తుంది, ఏం థింక్ చేస్తుందో కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. నేను నా ఛానల్ కంటెంట్ చెప్పమని అడిగినప్పుడు అది ఇలా ఆలోచించింది చూడండి. ఇక్కడ జెండర్ మెన్షన్ చేయకుండా యూజర్ ని దే అని రిఫర్ చేస్తుంది. యూజర్ మనల్ని ఒక రిక్వెస్ట్ చేశారు, వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కంటెంట్ కోసం Game Of Thrones లాంటి లోకల్ తెలుగు ఫోక్లోర్ ఐడియాస్ కావాలట. ముందు అసలు Game Of Thrones లో ఏముందో ఆలోచిస్తే power struggle, betrayal, mythical creatures ఉన్నాయి. ఇక తెలుగు అంటే ఆంధ్ర, తెలంగాణ అని మెన్షన్ చేశారు కాబట్టి గోల్కొండ కోట, గోదావరి నది సెట్టింగ్స్ బాగుంటాయి. కాబట్టి నేను తెలుగు హిస్టరీ కన్సిడర్ చేయాలి. కాకతీయులు, కాటమరాజు లాంటి తెలుగు లెజెండ్స్ ని డ్రాగన్స్ లాంటి మిస్టికల్ క్రియేచర్స్ తో బ్లెండ్ చేయాలి. బహుశా వాళ్ళు ఈ ఐడియాస్ ని సీరియలైజ్ చేయాలని కూడా అనుకోవచ్చు. అందుకే నండూరి స్వార్డ్స్ లాంటి మ్యాజికల్ వెపన్స్ ని యాడ్ చేస్తే ఆథెంటిక్ గా ఉంటుంది అనుకుంటోంది. ఈ నండూరి స్వార్డ్ ఏంటో నాకు కూడా అర్థం కాలేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇలా ఆలోచిస్తోంది, ఈ స్టోరీ ఎలా ప్రెజెంట్ చేయాలి, యానిమేషన్ ఎలా చేయాలి, యూట్యూబ్ కోసం SEO ఎలా ఇవ్వాలి లాంటివి కూడా చెప్తే వాళ్ళకి మరింత యూస్ఫుల్ గా ఉంటుంది. ఈ స్టోరీలో యాక్షన్, డ్రామా, కల్చరల్ డెప్త్ ఉండేలా చూసుకోవాలి. స్టోరీస్ కి Game of Thrones hook కూడా ఇస్తే ఇంకా బాగుంటుంది. ఇలా ఆలోచించుకుంది డీప్ సీక్. తర్వాత 5 స్టోరీ ఐడియాస్ ఇచ్చింది. ఆ ఐడియాస్ లో 2 కథలు మాత్రం చెప్తాను, మీకు నచ్చితే మరిన్ని చెప్పుకోవచ్చు. ఇవన్నీ పూర్తిగా తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయమంటే చేసింది గానీ అంత పెర్ఫెక్ట్ గా లేదు, అందుకే నేనే చేసి చెప్తున్నాను. ఫస్ట్ స్టోరీ ఏంటంటే, గోల్కొండ కోటలో డైమండ్స్ గన్లు ఉన్నాయట. ఆ కోటకి రాకుమారుడైన కోట బాలచంద్రుడికి ఆ మైన్స్ లో ఒక వజ్రం దొరికిందట. అది తెలుగు లెజెండరీ స్టోరీస్ లో ఉన్న ఒక సర్పెంట్ డ్రాగన్ నాగేంద్రని నిద్రలేపుతుందిట. ఆ విషయం తెలిసిన కాకతీయ రాజులకి, కుతుబ్ షాహీ సుల్తాన్లకి అక్కడ లోకల్ గా ఉండే చెంచు తెగలకి మధ్య యుద్ధం మొదలైందట. మన ప్రిన్స్ బాలచంద్రుడికి Game Of Thrones లో జాన్ స్నో ఇన్స్పిరేషన్ అన్నమాట. అందుకే అతను ఒక కాకతీయ రాణికి కుతుబ్ షాహీ వారియర్ కి సీక్రెట్ గా పుట్టిన కొడుకు అన్నది R + L = J లాంటి ట్విస్ట్ అన్నమాట. ఇక serpent Nagendra shape shifting ability ఉన్న ఒక దేవుడు. ఆ దేవుణ్ణి చెంచులు పూజిస్తూ ఉంటారు. ఈ స్టోరీని betrayal, caste politics, mining ethics, nature ని ప్రొటెక్ట్ చేయడం లాంటి థీమ్స్ తో రన్ చేయమని సలహా ఇస్తుంది. గోల్కొండ కోట, నాగార్జున సాగర్ అడవుల్లో కథ నడిపించమంటోంది. ఎలా ఉంది ప్లాన్? బాగుంది కదా? సెకండ్ స్టోరీ చూద్దాం. ఈసారి స్టోరీ విజయవాడ వెళ్ళింది. అక్కడ కృష్ణానది ఒడ్డున ఉన్న ఫిషర్మెన్ బాణాసుర అనే తెగకి చెందిన రాక్షసులు కృష్ణానదిలోంచి బయటకు రావడం చూసారట. ఆ రాక్షసులు చాలా ప్రమాదకరమైన వాళ్ళు కాబట్టి అక్కడ ఉన్న ఒక బోట్ మేకర్స్ ఫ్యామిలీ చుట్టుపక్కల శత్రు గ్రామాలన్నీ యునైట్ చేసి ఆ రాక్షసుల్ని చంపాలి. ఆ రాక్షసుల్ని కంట్రోల్ చేస్తున్నది పగతో రగిలిపోతున్న ఒక బ్రహ్మ రాక్షసుడు. అతను శ్రీశైలంలో ఉంటాడు. అతని కారణంగా ఎప్పుడో మొఘల్ రాజపురం కేవ్స్ లో బంధించి ఉంచిన ఆ బాణాసుర రాక్షసులు మళ్ళీ బ్రతికొచ్చారన్నమాట. అసలు మొఘల్ రాజపురంలో కేవ్స్ ఉన్నాయని విజయవాడలో ఉన్న వాళ్ళకి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ఈ డీప్ సీక్ చెప్పేసింది. ఇక్కడ ఈ boat makers family Game of Thrones లో స్టార్క్స్ లాంటిది అనుకుంటే శత్రు గ్రామాలు టుల్లీలట. ఇక ఆర్యా స్టార్క్ లాంటి ఒక బోట్ మేకర్ కూతురు దగ్గర ఒక మ్యాజికల్ త్రిశూలం ఉందట. అది ఎలా వాడాలన్న ట్రైనింగ్ ఆమె ఉండవల్లి కేవ్స్ లో ఉన్న ఒక నాథ్ యోగి దగ్గర తీసుకుందిట. ఈ స్టోరీ లొకేషన్స్ ఉండవల్లి కేవ్స్ లోను కృష్ణా రివర్ దగ్గర ఉండాలట. ఈ కథనే మరింత ఎలాబరేట్ చేసి ఇమ్మంటే చూడండి, సీన్స్ తో సహా చెప్పింది. కథకి కృష్ణా దర్యాప్తు దైత్యులు అనేదో పేరు పెట్టింది. అదంత కరెక్ట్ గా లేదనుకోండి. తెలుగు Game Of Thrones కథ కృష్ణానది దైత్యుల రహస్యం అని టైటిల్ కూడా సజెస్ట్ చేసింది. మనం కృష్ణా నదిలో బాణాసురులు అనుకుందాం. ఈ బాణాసురుడి పేరుని మన కృష్ణుడితో పోరాడిన రాక్షసుడి పేరు నుంచి తీసుకున్నట్టుంది. ఫస్ట్ సీన్ లో చందమామ ఎర్రగా ఆకాశాన్ని నింపిన రాత్రి కృష్ణానదిలో ఫిషర్మెన్ చేపలు పడుతున్నారు. లైన్ కూడా ఇచ్చింది చూడండి. కృష్ణానది చుట్టూ ఎప్పటి నుంచో చాలా రహస్యాలున్నాయి, కానీ ఈ రోజు రాత్రి మాత్రం అది ఒక రహస్యాన్ని భయానకమైన శక్తిగా విడుదల చేసింది అని చెప్పాలట. డీప్ సీక్ ఇచ్చిన తెలుగు అంత సరిగా లేని చోట నేను కొంచెం మార్చి చెప్తున్నాను. నదిలోంచి రాక్షసులు అరుస్తూ బయటకు వచ్చి వాళ్ళ వల్లన్నీ తెంపేస్తున్నారు. ఒక చేపలు పట్టేవాడు అయ్యో మళ్ళీ బాణాసురులు వచ్చారు అని అరుస్తాడు. అనన్య అనే 20 ఏళ్ల చేపలు పట్టేవాళ్ళ అమ్మాయి వేగంగా ఒడ్డుకొస్తూ నాన్న మన పడవలు నాశనం అయిపోతున్నాయి అంటుంది తండ్రితో. ఆమె ప్లేస్ లో ఆర్యా స్టార్క్ ను ఊహించుకోమంటోంది. ఎడ్డార్డ్ స్టార్క్ లాంటి వాళ్ళ నాన్న మొఘల్ రాజపురంలో శాపం వల్ల బందీ అయిన రాక్షసులు మళ్లీ బతికొచ్చినట్టున్నారు, ఇది వాళ్ళ పనే అంటాడు. సెకండ్ సీన్ లో అనన్య చుట్టుపక్కల ఉన్న రైతుల్ని, గోండు తెగ వాళ్ళని కలుస్తుంది. ఆ రాక్షసులు మనల్ని చంపేస్తారు, మనం మన పాత కక్షలన్నీ పక్కన పెట్టి కలిసి వాళ్లతో పోరాటం చేయాలి అంటుంది. మీరు మామూలు చేపలు పట్టేవాళ్ళు, మీకు యుద్ధం సంగతి ఏం తెలుసు అని ఒక రైతు ఆమెను అడుగుతాడు. నాకు తెలుసు అంటూ అనన్య తన దగ్గరున్న త్రిశూలాన్ని బయటకు తీస్తుంది. ఫ్లాష్ బ్యాక్ లో ఆమె అంతకు ముందే ఉండవల్లి గుహల్లో ఒక కళ్ళు లేని నాథ్ యోగిని కలుస్తుంది. ఆమె దగ్గర వెపన్ ట్రైనింగ్ తీసుకుంటుంది. ఈ త్రిశూలం నీకు శక్తినిస్తుంది, కానీ నీలో భయం ఉంటే మాత్రం అది నిన్నే చంపుతుంది అని యోగిని అనన్యని హెచ్చరిస్తుంది. థర్డ్ సీన్ లో రాక్షసులు నదిలోంచి బయటకు వచ్చి గ్రామాల మీద పడతారు. గ్రామస్తులు కలిసికట్టుగా బాణాలతో బల్లాలతో ఎదురు నిలబడి ఉంటారు. ఈ రోజు కృష్ణానది ఎర్రబడేది మన రక్తంతో కాదు అని అరుస్తుంది అనన్య. అంటే వాళ్ళు మనల్ని కాదు మనం వాళ్ళని చంపుతాం అని ఇన్స్పైర్ చేస్తుందన్నమాట. గోండులు మంటలు కక్కే బాణాలు వేస్తారు. రైతులు రాక్షసుల్ని గోతుల్లో పడేలాగా చేస్తారు. అనన్య ఒక రాక్షసుడు తన్ని పట్టుకోపోతే తప్పించుకుని అతని భుజం మీదకి ఎక్కుతుంది. దూరంగా ఆమెకి శ్రీశైలం కొండ మీద కూర్చుని ఈ రాక్షసుల్ని కంట్రోల్ చేస్తున్న అసలైన బ్రహ్మరాక్షసుడు కనిపిస్తాడు. అతను మంత్రాలు జపిస్తూ ఈ రాక్షసుల్ని నడిపిస్తూ ఉంటాడు. రాక్షసుడు భుజం పైకెక్కిన అనన్యకి ఆ బ్రహ్మరాక్షసుడు కనిపించగానే అదిగో అక్కడున్నాడు అసలైన శత్రువు అంటూ తన త్రిశూలాన్ని అతని మీదికి బలంగా విసురుతుంది. అది ఆ బ్రహ్మరాక్షసుడి గుండెల్లో దిగబడ్డంతో అతని గుండె ముక్కలై చనిపోతాడు. ఇక్కడ కృష్ణానది ఒడ్డున పోరాడుతున్న రాక్షసులందరూ వెంటనే రాళ్లలాగా మారిపోయి ముక్కలైపోతారు. బ్రహ్మరాక్షసుని చంపిన ఆ త్రిశూలం తిరిగి వచ్చి అనన్య కాళ్ల దగ్గర పడుతుంది. అప్పుడే కృష్ణానది మీద సూర్యోదయం జరుగుతూ ఉంటుంది. లాస్ట్ సీన్ లో గ్రామస్తులు మళ్లీ పాడైపోయిన తమ పడవల్ని ఇళ్లని నిర్మించుకుంటూ ఉంటారు. అనన్య తండ్రి ఆమెకు ఒక కొత్త పడవ ఇచ్చి నువ్వు ఒక చేపలు పట్టేవాళ్ళ అమ్మాయి కాదు, ఈ ఊరిని కాపాడే రక్షకురాలివి అంటాడు. అనన్య తన వెనక త్రిశూలం పెట్టుకుని నదిలో సూర్యోదయం వైపుగా పడవ నడుపుకుని వెళ్తూ ఉంటుంది. కానీ ఇక్కడే ఇంకో ట్విస్ట్ కూడా ఇచ్చిందండో డీప్ సీక్. శాపాలకి చావు లేదు, అవి తాత్కాలికంగా మరుగున మాత్రమే పడతాయి అంటూ కింద టెక్స్ట్ వస్తుంది. పోస్ట్ క్రెడిట్ టీజర్ కూడా ఇచ్చింది చూడండి సీక్వెల్ కోసం. ఒక నీడ లాంటి ఆకారం చనిపోయిన బ్రహ్మరాక్షసుడి చేతి కడియాన్ని నదిలోంచి బయటకు తీస్తూ ఉంటుంది. అంటే ఆ ఆకారం ద్వారా మళ్ళీ ఆ గ్రామానికి ప్రమాదం వస్తుందన్నమాట సీక్వెల్లో. ఈ కథ వరకు కొంచెం చిన్నపిల్లల కథలా ఉంది గానీ మరింత కాంప్లెక్స్ గా చెప్పమంటే కూడా డీప్ సీక్ చెప్పింది. ఆ కాంప్లెక్స్ స్టోరీ మాత్రం Game Of Thrones లెవెల్లో ఉంటుంది. ఆ స్టోరీ మొత్తం తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, మరో వీడియో చేస్తాను. మీకు ఈ కథలు నచ్చితే కనుక కామెంట్ లో చెప్తే వీటితో ఒక సిరీస్ లాగా వీడియోస్ చేస్తాను. వీలైతే AI images generate చేసి చెప్పడానికి ట్రై చేస్తాను. లైక్ షేర్ మర్చిపోకండి. సరే, ఈ కథ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.